Hi hello welcome to Mouni Mounika Creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. తంబేలు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందన్నమాట. పండు మిరపకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. నేను ఒక్కదానే చేయలేదండి, నేను మా మదర్ అనేది ఇక్కడ చేశాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. వాటిని నేను మెజర్మెంట్ వైజ్గా కూడా ఎలా తీసుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ సాల్ట్ అనేది మెజర్మెంట్ అనేది ఇక్కడ చేసుకుంటున్నానండి. ఇక్కడ మనకి సాల్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ గ్రామ్స్ అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చింతపండు తీసుకున్నాను, వన్ సెవెంటీ గ్రామ్స్ అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మెంతులు తీసుకున్నాను నేను, ఒక టూ స్పూన్స్ తీసుకోవచ్చు స్పూన్స్ ప్రకారం. మామూలు మెజర్మెంట్ వైజ్గా అయితే నేను ఇక్కడ టెన్ గ్రామ్స్ ప్రకారం మీకు చూపిస్తున్నాను. అదే మెజర్మెంట్ నేను ఇక్కడ జీరో చేసేసుకొని ఇక్కడ జీలకర్ర అనేది కూడా ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. నేను థర్టీ గ్రామ్స్ అనేది తీసుకున్నాను. స్పూన్ వైజ్గా చూసుకుంటే మనం టేబుల్ స్పూన్ తీసుకున్నాం అనుకోండి, మన కేక్స్లో ఉంటుంది కదా, అదైతే ఒక ఫోర్ స్పూన్స్ అనేది ఇక్కడ తీసుకోండి. దాని తర్వాత వీటన్నిటిని నేను రోట్లో వేసుకొని మేము దంచుకుంటున్నాము. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం, పండు మిరపకాయ వేసుకున్నాము. తర్వాత జీలకర్ర, మెంతులు, కొంచెం సాల్ట్, చింతపండు వేసేసుకొని కచ్చా పచ్చగా మేము ఇక్కడ దంచుకుంటున్నాము. మేము ఎలా అయితే చూపిస్తున్నామో అలా దంచుకోవచ్చు. ఓపిక ఉంటే దంచుకోండి, లేదు మాకు ఓపిక లేదు అంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీ గ్రైండర్లో కచ్చా పచ్చగా వేసుకోవాలి. మనం కొంచెం కొంచెంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒక బ్యాచ్ వైజ్గా అనమాట. మాకు ఇక్కడ త్రీ బ్యాచెస్ అనేది పట్టిందనమాట. ఫస్ట్ కొంచెం పచ్చిమిర్చి, సాల్ట్, చింతపండు, జీలకర్ర, మెంతులు అనేది వేసి దంచుకున్నాము. అలానే ఇంకొంచెం పడతాయని చెప్పేసి ఇంకొంచెం పచ్చిమిర్చి, సాల్ట్ అనేది వేసి ఇక్కడ మేము ఇలా దంచుకున్నాం అనమాట. ఫస్ట్ ఒక బ్యాచ్ వైజ్గా అనేది ఇక్కడ దంచుకున్నాము. మా మదర్ దంచుతున్నారండి. దీన్నంతా దంచుకున్న తర్వాత కచ్చా పచ్చగా నేను ఇక్కడ గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేస్తున్నానండి. ఇది పక్కన పెట్టేసి ఇంకా మా దగ్గర పచ్చిమిర్చి ఉన్నాయి కదా, కేజీ కాబట్టి ఇక్కడ ఇంకా పచ్చిమిర్చి అనేది ఉన్నాయి. వీటన్నిటిని మళ్ళీ వేసుకొని అలానే బ్యాచెస్ వైజ్గా వేసుకొని దంచుకున్నాము. దంచుకున్న తర్వాత మొత్తం ఫస్ట్ మనం దంచుకున్నది, సెకండ్ దంచుకున్నది, థర్డ్ దంచుకున్నది, అలానే అలా మొత్తం త్రీ బ్యాచెస్వి అన్నీ ఒకేసారి వేసుకొని మొత్తం మనం ఇక్కడ మళ్ళీ ఒకసారి దంచుకోవాలన్నమాట. కానీ ఇది దంచేటప్పుడు చేతులు కారం అవుతాయండి. కంపల్సరీగా గ్లౌజెస్ అనేది వేసుకోండి. అలవాటు లేకపోతే, అలవాటు ఉన్న వాళ్ళకైతే ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నేను గ్లాస్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మూత పెట్టేసుకొని నేను ఇది ఒక వన్ వీక్ అనేది స్టోర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. వన్ వీక్ తర్వాత ప్రాసెస్ ఎలా చేయాలనేది కూడా మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత లుక్ వైజ్గా ఎంత బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ వీడియో అనేది షూట్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను. మనకి ఇది ఒకే రోజులో ఒకే వన్ అవర్ హాఫ్ అన్ అవర్కి అవ్వదు కదండి. చూడండి, ఇక్కడ నేను ఎల్లిపాయలు అనేది కూడా ఇక్కడ తీసుకున్నాను. మూడు సారీ నాలుగు గడ్డలు అనేది ఇక్కడ తీసుకొని ఒలిచి పెట్టుకున్నాం అనమాట. చూడండి, ఒక వారం తర్వాత ఎలా ఊరిందనేది నేను మీకు ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను. చాలా చక్కగా ఉందండి, స్మెల్ అయితే చాలా బాగుంది. ఆ మెంతులు జీలకర్ర వేసుకుంటే చాలా అంటే చాలా స్మెల్ వస్తుందన్నమాట. చూడండి, అసలు మొత్తం స్టిక్ అయిపోయిందండి, అంత బాగా ఊరిందనమాట. అయితే దీనికి మనం ఆయిల్ అనేది కూడా హీట్ చేసి పెట్టుకోవాలన్నమాట పక్కకి. దానికోసం నేను మీకు ఇక్కడ కప్ మెజర్మెంట్ వైజ్గా చూపిస్తున్నాను, చూసేసేయండి. నేను ఇక్కడ one and half cup oil అనేది ఇక్కడ యూస్ చేశాను అనమాట. మీ ఇష్టం అండి, మీరు పచ్చడిలో ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో అదనేది మీరు మీ ఇష్టం అండి. అది బుడ్డ నూనె అయినా యూస్ చేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఇక్కడ యూస్ చేశాను అనమాట. వన్ అండ్ హాఫ్ కప్ అనేది ఇక్కడ నేను యూస్ చేశాను. ఇప్పుడు ఈ ఆయిల్ని మనం స్టవ్ మీద పెట్టేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. చూడండి, కప్ ఇలా ఉంటుందని చూపిస్తున్నా. మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఒక నాలుగు రెమ్ రెవ్వలు ఎల్లిపాయలు, అలానే ఎండుమిర్చి, అలానే జీలకర్ర, కరివేపాకు అనేది ఇక్కడ మేము వేసి స్టవ్ అనేది ఇక్కడ ఆఫ్ చేసేసామన్నమాట. అది చల్లగా అయిపోతుంది. ఇదంతా మనం మిక్సీకి పట్టుకోవాలి కాబట్టి అంతలోపు అది కూల్ అయిపోతుంది కాబట్టి ఫస్ట్ మేము ఆయిల్ని హీట్ చేసి పక్కన పెట్టేసేసాము. దాని తర్వాత ఇక్కడ నేను నిమ్మకాయలు తీసుకున్నానండి. ఇందులోకి మనకి పండు మిర్చి అంటే చాలా కారంగా ఉంటుంది కదా, అదనేది తగ్గడానికి ఇక్కడ మేము లెమన్ జ్యూస్ అనేది యూస్ చేసామన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మనకి డైజెస్టింగ్ కూడా బాగుంటుంది. అలానే వన్ కప్ ఇక్కడ జీలకర్ర అనేది తీసుకున్నాను. అది ఒక టూ స్పూన్స్ అనేది వేసేసాను. దాంట్లో కొన్ని ఎల్లిపాయ రెవ్వలు వేసేసి ఇప్పుడు మనకి పండు మిరపకాయ తొక్కుంది కదా, అదనేది కూడా కొంచెం వేసుకొని ఇక్కడ మనం బ్యాచెస్ వైజ్గా మనం గ్రైండ్ అనేది చేసుకుందాము. ఎందుకంటే అంతా ఒకేసారి పట్టదు కదా, కావాలనుకుంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సీ గ్రైండర్లో సారీ మిక్సీలోనే నేను గ్రైండ్ చేశాను. చూడండి, కిందున్నది పైకి, పైనది కిందికి వేసేసి కొంచెం నిమ్మరసం అనేది ఇక్కడ యాడ్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకుంటే మనకి ఈజీగా ఈవెన్గా మిక్స్ అవుతుందన్నమాట. లేదనుకోండి మనకి హార్డ్గా ఉంటుంది, తిరగదనమాట. మనకి మిక్సీ గ్రైండర్ అనేది తిరగదు కాబట్టి కొంచెం లెమన్ జ్యూస్ వేసేసుకున్నామంటే మనకి ఈజీగా తిరుగుతుంది. అలా నేను మొత్తం అయిన తర్వాత పక్కకు పెట్టేసుకొని అలా బ్యాచెస్ వైజ్ మళ్ళీ సేమ్ అలానే అనమాట. కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, అలానే పండు మిరపకాయ పండు మిరపకాయ తొక్కు మనం పక్కకు పెట్టుకున్నాం కదా ఒక వన్ వీక్ది, అది మళ్ళీ యాడ్ చేసేసుకొని అలా త్రీ బ్యాచెస్ వైజ్గా నేను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి.
నేనైతే డీటెయిల్గానే చెప్తున్నానని అనుకుంటున్నాను. ఇలా అయితే మేము చేస్తామండి. ఎందుకంటే మా పెద్దల పెద్దల నుంచి కూడా ఇలా ప్రాసెస్గా చేశారని నాకు మా మదర్ చెప్పారనమాట. మా మదర్ చెప్తే ఈ మిగతా ప్రాసెస్ అంతా నేను చేశా. దంచిన వరకు అయితే మా మదర్ దంచిచ్చారండి నాకైతే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలా మొత్తం త్రీ బ్యాచెస్ అనేది ఇక్కడ నేను వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం వేసేసుకున్నా. ఇప్పుడు నాకు మిగిలిపోయిన నిమ్మరసం ఉంది కదా, అదంతా కూడా నేను వేసేసుకొని నేను గ్రైండ్ అనేది చక్కగా చేశానండి. లెమన్ జ్యూస్ మీకు ఎంత కావాలనుకుంటే అంత అనేది ఇక్కడ యాడ్ చేసుకోండి. నే మేమైతే ఎంత తినాలనుకున్నామో అంత మ్యాక్సిమం అంత పడుతుందండి. ఈజీగా టూ కప్స్ అనేది మనకి లెమన్ జ్యూస్ అనేది పడుతుంది ఈజీగా. ఇక్కడ నేను సెవెన్ లెమన్స్ అనేది యూస్ చేశాను అనమాట. నేనైతే ఇక్కడ స్పాచులా అనేది యూస్ చేసి నీట్గా మొత్తం తీసేసానండి. మనకి చెయ్యి కానీ గరిటె కానీ రాదనమాట. ఇక్కడ అలానే నేను ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ అనేది యాడ్ చేశానండి ఆయిల్లోకి. తిరువాత పెట్టాం కదా అది. ఇప్పుడు తిరువాత పెట్టి పక్కన పెట్టిన ఆయిల్ ఉంటుంది కదా, అది మనకి చల్లగా ఉంటుంది కదా, దాన్ని ఇప్పుడు ఈ పండు మిరపకాయ పచ్చడిలోకి మనం వేసి బాగా మిక్స్ చేయాలండి. చూడండి, నాకు ఈ బౌల్ చిన్నగా ఉందని చెప్పేసి మళ్ళీ పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వేసేసి మొత్తం అంతా కూడా నేను నీట్గా మిక్స్ చేశాను అనమాట. అసలు మిక్స్ చేస్తుంటే ఆ స్మెల్ చాలా అంటే చాలా బాగుందండి. దీన్ని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. కమ్మటి వాసన కమ్మగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఇలా పచ్చడి అంతా తయారు చేసిన తర్వాత మేమంతా తీసిన తర్వాత లాస్ట్లో కలుపుకొని తింటామండి. మాలాగా ఎవరైనా తింటారంటే నాకే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మొత్తం నేను ఒక గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ అనేది ఇక్కడ చేసుకున్నానండి. నచ్చితే కింద లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్, ఉంటానండి.